ఆగస్టు ఐదు శ్రావణ మాసం వచ్చేలోపు ఎనిమిది వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అపార ఐశ్వర్య యోగం కలిగి ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, అపార కుబేర్లవుతారు. ఎందుకంటే ఈ వస్తువులంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. నెంబర్ వన్ నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలు ఎందుకంటే అశాంతిని, నరఘోషను, నరదిష్టిని దూరం చేస్తాయి. నెంబర్ టూ గోమాత విగ్రహం. ఒక ఆవు దూడ ఉన్నటువంటి చిన్న విగ్రహం. గోవు అంటే సకల దేవతా స్వరూపము. గోవుల్లో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. నెంబర్ త్రీ దక్షిణావృత శంఖము. ఆ శంఖంలో నీళ్లు పోసి శివుడికి గాని విష్ణువుకి గాని అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నెంబర్ ఫోర్ లక్ష్మీ గవ్వలు తొమ్మిది. వెనక తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే లక్ష్మీ గవ్వలు తెచ్చుకోవాలి. నెంబర్ ఫైవ్ గోమతి చక్రాలు తొమ్మిది తెచ్చుకోవాలి. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజ గదిలో ఉంచినంత పుణ్యం. నెంబర్ సిక్స్ తామర గింజలు ఎనిమిది. నెంబర్ సెవెన్ నలుగు సామాను. పూజా స్టోర్స్లో ఉంటాయి. కాటుక, చిన్నద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ ఉంటాయి. వీటిని నలుగు సామాను అంటారు. నెంబర్ ఎయిట్ భగవద్గీత.